బీఆర్ఎస్ ఎనిమిదవ డివిజన్ అలుగునూరు ప్రెసిడెంట్ గా సల్లా మహేందర్ ను నియమించినట్లు నగర అధ్యక్షులు చెల్లా హరిశంకర్ నియామక పత్రం విడుదల చేశారు. మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి ఆదేశాల మేరకు ఈ నియామకం జరిగినట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా మహేందర్ మాట్లాడుతూ తన నియామకానికి సహకరించిన మాజీ ఎమ్మెల్యే రసమయి, karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు, రాజన్న siricilla జిల్లా అధ్యక్షులు సిద్ధం వేణు, రాష్ట్ర నాయకులు దేవేందర్ రెడ్డి, సీనియర్ నాయకులు సింగిరెడ్డి స్వామిరెడ్డి, పాసం అశోక్ రెడ్డి, నగర అధ్యక్షులు చెల్లా హరిశంకర్ కు కృతజ్ఞతలు తెలిపారు. నాయకులు సిల్లా పరశురాములు, దానం కమలాకర్, ఎర్రం అనంతరెడ్డి, లంక రవి, siricilla అంజీ, ముంజ సంపత్, ఎరవేడి సంజీవ్, గట్టేపల్లి దిలీప్ తదితరులు మహేందర్ను అభినందించారు.
అలుగునూరు ఎయిత్ డివిజన్ అధ్యక్షుడిగా నియామక పత్రం అందజేసిన మానకొండూరు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రసమయి బాలకిషన్ గారు మరియు karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారికి, జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారికి, పట్టణ అధ్యక్షులు చల్లా హరిశంకర్ గారికి, రాష్ట్ర నాయకులు దేవేందర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గత ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. నాపై నమ్మకం ఉంచి నాకు అధ్యక్షుడు ఇచ్చినందుకు ధన్యవాదాలు. నేను ఈ పార్టీ కోసం ఎల్లవెల్లలా కృషి చేస్తానని ఎయిత్ డివిజన్లో మా పార్టీ అభ్యర్థి రేపు పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాము. హండ్రెడ్ పర్సెంట్ ఎయిత్ డివిజన్లో ఎగిరేది గులాబీ జెండానే. డివిజన్లోనే కాక karimnagar పట్టణం మేయర్ బీఆర్ఎస్ కైవసం చేసుకోబోతుంది. అత్యధిక స్థానాలు దాదాపు ముప్పై ముప్పై ఐదు నుంచి ఇప్పుడు సర్వే ప్రకారం గెలుస్తామని మాకు అంచనా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మేయర్ పీఠం బీఆర్ఎస్ పార్టీకే వస్తుంది. బీఆర్ఎస్ అభ్యర్థి మేయర్.